కేటీఆర్ హరీశ్రావుకు రెవెన్యూ శాఖ ఓపెన్ ఛాలెంజ్ మీరిద్దరు మంత్రులుగా పనిచేశారు కదా దమ్ముంటే నా ఇల్లు అక్రమ కట్టడమని నిరూపించండి హైడ్రా కమిషనర్ను ను ఆదేశిస్తున్నా నా ఇల్లు అక్రమమైతే కూల్ చేయండి మంత్రి పొంకురెడ్డి శ్రీనివాస్ రెడ్డి వారి తొత్తులు ఇతరత్ర ఇతరత్ర మాట్లాడుతున్నారు నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను మీరు ఎంఐడి మినిస్టర్ గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాలు పైచలకు పనిచేశారు ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి గారిని ఆదేశిస్తున్నాను ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రి రెండవ రెండో ఎంఐడి మంత్రి వారు వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు ఆట్యూబులు యూట్యూబ్లు వారికి సంబంధించిన సంస్థలు వ్యవస్థలు మీరు ఎంత మంది వస్తున్నారు అంత మందిని ఎంట పెట్టుకొని రంగనాథ్ గారు నేను ఇక్కడ నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా వాళ్ళని ఒక కొత్త టేబు కొనుక్కొని రమ్మనండి టేబు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్ లో బఫర్ జోన్ లో ఉన్న చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి దిస్ ఈస్ మై ఛాలెంజ్ పొంగలి ఛాలెంజ్